ఫారెన్‌లో మా షూటింగ్ వాళ్ళు ఫుడ్ ఏంటి మొత్తం చూపిస్తా చూసేయండి. చూసారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే హోటల్లో ఉంటుందండి. ఎన్ని రకాల వెజ్ ఐటమ్స్ ఉన్నాయో. సో ఇవన్నీ వచ్చి బీఫ్ ఐటమ్స్ అనమాట. మనం అవన్నీ తినాం కదా. సో ఇటు వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏముంది, రైస్ ఉంది, తర్వాత ఓట్స్ ఉన్నాయన్నమాట. సో రైస్కి కాంబినేషన్ పక్క దాంట్లో ఉంటుందండి. దీంట్లో చికెన్ అనమాట ఇది. సో ఇవాళ వచ్చి చీజెడ్ చికెన్ చేశాడు. సో అది మనం తినం, ఇక్కడ వాళ్ళు లోకల్లో తింటారు అనమాట. ఇది మన ఐటమ్ అండి. So egg whites and omelettes. ఇంక ఇవన్నీ చెప్పక్కర్లేదుగా, మొత్తం మన వాళ్ళందరూ కుమ్మేస్తారనమాట పట్టుకొని. మొత్తం చూసారు కదా ఎన్ని రకాల కేక్స్, మొత్తం బ్రెడ్స్, యోగట్స్, డ్రై ఫ్రూట్స్. చూసారు కదా ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో. సో అలాగే జ్యూసులు మొత్తం మనకి ఏమి కావాలంటే అది ఉంటుందండి. సో మన ఇడ్లీలు టిఫిన్లు దొరకవు అనమాట ఇక్కడ. మనకి ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ తినొచ్చు. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మొత్తం ఫారినర్స్దే ఉంటుందండి. సో చూసారు కదా, నేను ఆరెంజ్ తెచ్చుకున్నాను, లెట్యూస్ తెచ్చుకున్నా, డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నాను అనమాట. ఇక్కడ మోస్ట్ ఎక్కువ నేను తినేదైతే, సో ఇవాళ నేను ఏదైతే తిన్నానో ఇదే అనమాట నేను తినేదండి. సో ఆల్మోస్ట్ నేను థర్టీ డేస్ వరకు ఉన్నాం. థర్టీ డేస్ కూడా నేను సేమ్ ఫుడ్ తిన్నాను, ఏమీ చేంజ్ చేయలేదు. ఎందుకంటే మనకి చాలా ప్రా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్. సో షూటింగ్కి వెళ్ళినప్పుడు అన్ని కంఫర్ట్స్ ఉండవు. మనం తిరగడానికి వెళ్ళినప్పుడు వేరు, పని చేయడానికి వెళ్ళినప్పుడు వేరు అనమాట. సో దానికోసం ఎప్పుడు పొట్టని హాయిగా ఉంచుకుంటే ఎక్కువ రోజులు పని చేయగలుగుతాం, ఎక్కువసేపు పని చేయగలుగుతాం. సో లెట్యూస్ విత్ ఒక క్రీమ్ ఉందండి. సో దాంతో తిన్నాను అనమాట. అలాగే కేక్స్, యోగట్స్ మొత్తం ఏది వదలలేదు. సో ఫ్రీగా వస్తుంది కాబట్టి అందరూ కుమ్మేస్తారనమాట. ఎవరు తగ్గేదే లేదు, అందరూ గట్టిగా కుమ్ముతారు మన వాళ్ళంతా. సో అలాగే ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి కాఫీ అండి. సో క్యాపిచినో అనమాట. సో క్యాపిచినో కుమ్మేస్తున్నాం. డైలీ ఇదే సేమ్ రొటీను చెప్పాను కదా, ఏమి మార్చను. క్యాపిచినో నాకు ఇష్టం. సో నేను కాఫీ ఎక్కువ తాగుతానండి. సో shooting లో ఎలాగో కాఫీ తాగుతాను కాబట్టి హోటల్లో మనకి ఇది అవైలబుల్ ఉంటుంది కాబట్టి ఇది తాగుతున్నాను అనమాట. సో అలాగే ఫైనల్గా షూటింగ్ వెళ్ళిపోయాం. సో షూటింగ్ దగ్గర ఈవిడొచ్చి సో డైలీ మాకు ఇక్కడ ఒక కౌంటర్ ఉంటుందండి టీ కాఫీస్కి.
హలో.
సో ఇవి వచ్చి యాపిల్ కట్ అనమాట. మన ఇష్టం ఎన్నన్నా తినొచ్చు. బయట కుప్పలు కుప్పలు ట్రీస్ ఉంటాయండి, ఎవరు తినరు, పడిపోతాయి కానీ. సో ఈవిడొచ్చి మాకు డైలీ టీ, కాఫీ, స్నాక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఫారినర్ ఫారినర్స్ అనమాట వాళ్ళు. సో చూడొచ్చు మనం కాఫీ ఎలా పెట్టుకుంటున్నామో లొకేషన్లో. సో బ్లాక్ కాఫీ తీసుకున్నాం, కొన్ని మిల్క్ వేసుకుంటాం లేదా మిల్క్ పౌడరు. సో అది వేసుకుని ఓవెన్లో పెట్టుకుంటే మనకు కాఫీ రెడీ అయిపోద్దండి. ఇక్కడ వచ్చి మన మిల్క్ మ్యాక్సిమం దొరకడు, గుర్రం పాలు ఉంటాయి. సో ఇవి వచ్చి వేరే పాలు అనమాట. చూసుకోవచ్చు, మన కాఫీ మనమే పెట్టుకుంటున్నాం లొకేషన్లో. ఆవిడ పెడుతుంది కానీ ఊరికే వీడియో కోసం నేనే ట్రై చేస్తున్నాను అనమాట. సో ఆవిడ వచ్చి చాలా మంచి ఆవిడండి. మనకి ఏం కావాలన్నా చాలా నీట్గా అడిగి, ఆవిడకి తెలియకపోయినా అక్కడ కనిపిస్తుంది కదా అది ట్రాన్స్లేటరు. సో <laughs> చూసారు కదా ఆవిడ ఎలా డ్యాన్స్ చేస్తుందో, ట్రాన్స్లేటర్ అనమాట. సో దాంట్లో ఆవిడ మనకి తెలుగులో అంటే తెలుగులో, హిందీలో అంటే హిందీ, ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్లో మనకి సో వాయిస్ రికార్డ్ చేసిస్తుంది అనమాట. ఇది వచ్చి హార్డ్ వాటర్ అండి. సో నీట్గా హార్డ్ వాటర్ తీసుకున్నాం మనం.
ఆ మిల్క్లో హాట్ వాటర్ మిక్స్ చేస్తే మనకు సరిపోతుందండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. సో అలాగే రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుంటే మన కాఫీ రెడీ అనమాట. ఇంకా మనకి వేడిగా కావాలనుకుంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. బట్ ఓవెన్లో ట్రై చేస్తున్నాను కానీ అంత బాగుండట్లేదు. అది చాలా హార్డ్ ఉంటుందండి వాటరు, అంటే లైక్ స్కిన్ పైన పడిందంటే తోలు ఊడిపోద్ది అనమాట. సో అంత అంత హార్డ్గా ఉందండి వాటరు. సో మన కాఫీ అయితే రెడీ అనమాట. సో అది ప్రశాంతంగా ఉంటుంది ఒక కాఫీ తాగితే. సో ఈలోపు మనకి లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. మా సెటప్ చూసారు కదా ఎలా ఉందో. మీకు ఇండియా వచ్చిన తర్వాత ఇండియాలో ఫుడ్ కూడా మీకు చూపిస్తా, షూటింగ్లో ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో ఇవైతే మన ఫారెన్లో వచ్చిన ఫుడ్ అనమాట. మాకు చూసారు కదా, ఇలా నీట్గా ప్యాకింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా నీట్గా సెటప్ వేస్తారు. మన ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. మ్యాక్సిమం ఎక్కడ ఫుడ్ విషయంలో ఎవరు తగ్గేదే లేదనమాట. ఏమి ఇబ్బంది పెట్టరు, ఎందుకంటే వర్క్ చేయాలి కాబట్టి వర్కర్స్ని ఎవరు ఏమి ఇబ్బంది పెట్టరండి. షూటింగ్కి వెళ్ళిన చోట మనకి మంచి ఫుడ్డే ఉంటుంది ఫారినర్లో ఫారెన్లో. సో మొత్తం మన పచ్చళ్ళ దగ్గర నుంచి పొడి దగ్గర నుంచి ప్రతీది అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో చూస్తున్నారు కదా, లెగ్ పీసులు, చికెన్ పీసులు మామూలుగా ఉండదు. రైస్ వచ్చి మన రైస్ అయితే ఇక్కడ దొరకట్లేదండి. సో ఇక్కడ దొరికేది వచ్చి బాస్మతి రైస్ అనమాట. సో బాస్మతి రైస్ అందరికీ పెడతారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా సరే సేమ్ ఫుడ్ ఉంటుందండి. సో చికెన్ ఫ్రై ఉంది, ఇవాళ వచ్చి ఆలూ ఫ్రై ఉంది, అలాగే పప్పు ఉంది, చట్నీ ఉంది. చెప్పాను కదా పచ్చడి ప్లస్ నెయ్యి, మనకి ఏం కావాలంటే అవన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే మన ఇండియాలో వేరు ఇక్కడ వేరు కాబట్టి. సో అలాగే ఫుడ్ తినేస్తున్నాం, మామూలుగా ఉండదన్నమాట, అద్దరిపోద్ది. సో మా ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కంఫర్ట్ ఉండదు కాబట్టి అందరికీ బఫే సిస్టమే అండి. ఇండియాలో అయితే ఎవరికాళ్ళకి నీట్గా సెటప్ ఉంటుంది అనమాట, టేబుల్స్ వేసి. ఇక్కడ అలా కాదు, ఫారెన్ వచ్చినప్పుడు సో అన్నీ అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి కొంచెం వరకు మనం అడ్జస్ట్ అవ్వాలి. సో నుంచుని తినడానికే ఉంటుంది కానీ మనం కూర్చుని సెటప్లు వేసుకోవడానికి అన్ని ప్లేసుల్లో సెట్ అవ్వదు. సో అదనమాట మ్యాటరు. అలాగే ఫారినర్స్ ఫుడ్ అండి. పాపం వాళ్ళు వీళ్ళకి సెటప్ సెట్ అవ్వలేదు. లొకేషన్ వచ్చి రోడ్స్ పైన అనమాట. సో వాళ్ళు చూసారు కదా, వెజిటేబుల్స్, చికెను, రైస్ తినే వాళ్ళకి రైస్ ఉంటుంది. లైక్ బ్రెడ్ ఎక్కువ ఉంటుందండి. అక్కడ కనిపిస్తుంది కదా మీకు అది స్మాష్ పొటాటో అనమాట అది. సో వీళ్ళ ఫుడ్ అయితే ఇదనమాట, స్మాష్ పొటాటో విత్ బ్రెడ్. అలా ఇది షూటింగ్ యాప్లో బయటికి వెళ్ళినప్పుడు ఫుడ్ అనమాట. ఇలా ఉంటుంది ఇక్కడ ఫుడ్, లోకల్ ఫుడ్.